కూడా లేదు, ఆల్రెడీ వినోదన లేస్తే నేను కూర్చోబెట్టిన. సో అనేక మంది ఉద్యమకారులు ముందు వరుసల నుండి కేసీఆర్కి నేను చెప్పిన వేదిక మీద వేదిక మీద ఏది మన సుందర విజ్ఞాన కేంద్రం చెప్పిన సార్, రెండు వేల అరవై అంటే రెండు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమ సమయంలో చెన్నారెడ్డి కాడి దింపితే కాడెత్తుకోవడానికి ఎవడు లేక ఉద్యమం నీరు గారింది. కానీ మీతో సహా ఈ ఉద్యమ కాలంలో రెండు వేల తొమ్మిది ఉద్యమ కాలంలో మీతో సహా ఎవరు కాడి దింపినా ఎత్తుకోవడానికి వంద మంది ఉన్నామని చెప్పినాం. ఆ హెచ్చరికనే కంటిన్యూస్గా ఆయన పనిచేయడానికి పనిచేసినది. అంటే ఇవాళ ఎత్తుకోవడానికి ఎవరు లేరు, బీసీ ఉద్యమాన్ని ఎత్తుకోవడానికి ఎవరు లేరు. రాజేందర్ అన్న కోసం వెయ్యి కళ్ళతో చూసినాం, ఎత్తుకున్నాడా? మా దేవేందర్ గారు చెప్పిన నా కాలు ఇరిగింది అప్పుడు ఎనభై నిమిషాలు మాట్లాడినా నా ఫోన్లో, అన్నా మెర్జీ చేయకు, ఇక్కడ నిలబడు, కలబడతావు, నిలబడు, నువ్వు పోటీ చేయకుండా పర్వాలేదు కానీ నువ్వు పార్టీని నిలబెట్టమన్నాం. నిలబెట్టిండా? నిలబెట్టలే. ఎందుకు నిలబె కాబట్టి అప్పుడు ఏమన్నారు, ఆ బీసీలు ఎక్కడ పార్టీలు నడిపిస్తారా, ఎస్సీ బీసీలతో పార్టీలకు నడిపి వస్తుందా, వసూలు రావు కదా మనకు. కేసీఆర్ లాంటి వాళ్ళు అయితే వసూలు చేస్తారు కాబట్టి ఈజీగా నడిపించగలుగుతారు పార్టీని. మనం వసూలు రావు కదా, మన జేబు చిల్లు పడేదాకా మనం ఖర్చు పెట్టుకుంటాం, దాని తర్వాత చిల్లు పడ్డదిరా ఇప్పుడు లేవు కాబట్టి నేను నడపలేదని పక్కన ఉండాలి. అది విజయవాడ కావచ్చు, కత్తి వెంకటస్వామి కావచ్చు. సో కాబట్టి బీసీలు అందరూ కూడా నాయకత్వం చాలా మంచి మాట చెప్పినాడు ఎవరు మన అన్న సూర్య సూర్యప్రకాష్ అన్న.
సూర్యప్రకాష్ అన్న.
బీసీలలో చైతన్యం లేకుండా లేదు వెంకటన్న, బీసీలలో చైతన్యం లేకుండా లేదు, ఉంది. తిరగబడేటువంటి మనస్తత్వం రావటం లేదు. మనం ఏం కావాలనో కోరుకునే మనస్తత్వం వస్తలేదు. మనల్ని ఎవడు శత్రువో తేల్చుకునేటువంటి సిస్టంలో లేరు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. మన శత్రువు ఎవడో తెలిస్తే కదా కొట్టేది, మన శత్రువు ఎవడో తెలిస్తే వాడిని కొడతాం కదా. మన బాణం ఇటు పోతుంది అటు పోతుంది, ఒకసారి బీజేపీకి వెళ్ళిపోతుంది, కాంగ్రెస్కి వెళ్ళిపోతుంది, ఇంకోసారి ఇంకొక వెళ్ళిపోతుంది, టీఆర్ఎస్కి వెళ్ళిపోతుంది. సో ఎవరిని కొడుతున్నాం మనం? ఎవడైతే ఈ వ్యవస్థను విధ్వంసం చేస్తుండో, అంబేద్కర్ విరచిత రాజ్యాంగ వ్యవస్థలను విధ్వంసం చేస్తున్నాడో వాడు శత్రువు ఈ సమాజానికి. అంబేద్కర్ పెట్టింది, ఆయన రాసిన రాజ్యాంగం మన కోసమని మర్చిపోతున్నాం మనం. మనం మర్చిపోయినాం. ఆ రాజ్యాంగంలో ప్రతి అక్షరం చదవండి, ప్రతి పేర చదవండి. It is in favour of the downtrodden of the society. Downtrodden కోసము, అణగారిన జాతుల, అణగదొక్కబడిన జాతుల కోసమే అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు. కానీ దాన్ని తిప్పి వాళ్ళ కోసం ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి తిరగబడదామనేటువంటిది ఇప్పుడు రావాలి, తిరుగుబాటు అనేటువంటిది రావాలా. తిరుగుబాటు రానంత కాలం అది పార్టీ ఇంటర్నల్ కావచ్చు, బయట కావచ్చు. నేను సిద్ధం, నా పార్టీలో తిరుగుబాటు నేను సిద్ధం, ఆల్రెడీ నేను పనిచేస్తున్నా.
ప్లీజ్ ప్లీజ్, చప్పట్లు చప్పట్లు.
నాకు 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 టీపీసీసీ అధ్యక్షునిగా, టీపీసీసీ ఓబీసీ అధ్యక్షునిగా ఉంటే అశోక్ నాకు తెలుసు, ఓబీసీ అధ్యక్షునిగా ఉన్నా నేను. అధ్యక్షునిగా ఉంటే ఈయన ఎక్కువ బీసీల గురించి మాట్లాడుతున్నాడు, మధు యాష్కి ఎవడైతే బీసీకి పీసీసీ ప్రెసిడెంట్ ఈయనేమన్నాడని తెల్లారికి నన్ను బీకేసినారు, నాకు వేదిక లేకుండా చేసినారు. కాంగ్రెస్ పార్టీలో వేదిక లేకుండా చేయడం చాలా ఈజీ. అక్కడికి వెళ్ళిపోతే ఏఐసీసీ కంప్లైంట్ అయిపోతే వాడు కథ ఆడ ఏం చూడరు. అక్కడ కోర్టులో ఎట్లయితే గంతలు కట్టుకుంటారో ఏఐసీసీలో కూడా గంతలు కట్టుకొని ఉంటారు. ఇక్కడ నుంచి ఎవరిదో పోతుంది, అక్కడి నుంచి ఒక ఉత్తరం వస్తుంది, నేను తొలగిపోయినా ఇంకొక ఆయన వచ్చినాడు. నేను టీమ్ ఓబీసీ అని కొత్తగా ఫామ్ చేసుకున్నాను, నా వేదిక నేను పెట్టుకున్నా. నన్ను ముందు రానియలేదు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి నేను పెట్టుకునే పరిస్థితి లేదు, బయట ఎక్కడో హోటల్లో పెట్టుకున్నా ఇట్లనే. అక్కడి నుంచి వినిపించిన సందేశం అనుకోండి, తిరుగుబాటే అనుకోండి, ఏదైనా అనుకోండి, అది మొత్తం కూడా మీడియా మిత్రులకు వెళ్ళిపోతుంది. వాళ్ళ దయతోటి తెలంగాణ ఉద్యమంలో కూడా మేము మాట్లాడాలని కూడా మీడియా మిత్రులు రాసి ఇట్లా తిరుగుబాటు జరిగిందని రాసిన సందర్భాలు ఉన్నాయి. సో ఇవాళ మీడియా వాళ్ళు దాన్ని ఎక్స్పోజ్ చేయడం వల్ల నెక్స్ట్ మీటింగ్కు నాకు గాంధీ భవన్లోనే అధికారికంగా అవకాశం ఇచ్చినారు. అక్కడ మా పెద్ద లీడర్ అందరు సోకాల్డ్ హనుమంతరావు నుంచి మొదలుకొని లేకపోతే మధు యాష్కి నుంచి మొదలుకొని అందరు కూడా వచ్చినారు. దాని ప్రభావం వల్ల కాంగ్రెస్ పార్టీలో బీసీ డిక్లరేషన్ కమిటీ ఒకటి డిక్లేర్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ స్క్రీనింగ్ కమిటీలో బీసీ లేడని గొడవ చేస్తే నిన్నగాక జరిగిన సిడబ్ల్యూసి సమావేశం సందర్భంగా ఖార్గే దగ్గర మేము అడిగినాం, sir it has gone a wrong message, no B C in the screening committee of the Congress, how can we expect somebody will fight for us అని మేము ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తామని అడిగితే ఆయన చెప్పినాడు తొందరలోనే అవుతుంది. ఒకవేళ అది వస్తే స్క్రీనింగ్ కమిటీలో రేపు బీసీ ఎవరికైనా రాని, అది Madhu Yaskhi is eligible because is a the campaign committee chairman, ఆయన కాదు హనుమంతరావు గారికి రాని, లేకపోతే పొన్నాల లక్ష్మయ్య గారు కానీ, లేదా కత్తి వెంకటస్వామి కన్నా రాని, డెఫినెట్గా పోరాటంలో మాత్రమే వచ్చినట్టే అవుతుంది. ఎందుకంటే మిగతా జనరల్ ఇచ్చి మా దగ్గర ఇయ్యలే. సో కాబట్టి పోరాటం పొద్దుగూకది, పోరాటం పొద్దుగూకది, వీరుడు విశ్రమించాడు. వీరులుగా మనం నిజంగా అనుకుంటే వెంకటన్న రెచ్చగొట్టిండు బీసీలను. నిజంగానే మనకు చీమునత్తురుంటే, పోరాట పటిముంటే, పట్టుదలైతే, వరంగల్ బిడ్డలమైతే ఎన్నో ఉద్యమాలకు గడ్డైనటువంటి ఓరుగల్లు నుంచి పోరు జరపడానికి, ఓరుగల్లు బిడ్డలుగా మొత్తం సమాజాన్ని మార్చడానికి, బీసీ ముఖ్యమంత్రిని చేయడానికా, ఎస్సీ ముఖ్యమంత్రిని చేయడానికా, బహుజన ముఖ్యమంత్రి కోసం ఫైట్ చేద్దాం. ఆ దిశలో నాకు ఒకటే కాలున్నా కూడా మీతో సరిసమానంగా నడుస్తానని తెలియజేస్తూ, పరిగెత్తానని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పవస్తున్నాము. జై బీసీ.